నమస్తే, నేను మీ గోలి మధు. mangalagiritimes కవితా స్రవంతికి స్వాగతం. కవితా శీర్షిక మధురాల్లో భాగంగా 10 మినీ కవితల్ని మీ ముందుకు తెస్తున్నాను. ఎలక్షన్స్ నేపథ్యంలో ఓటరు చైతన్యాన్ని కాంక్షిస్తూ వస్తున్న ఈ 10 కవితల్ని మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే mangalagiritimes YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. కవితా శీర్షిక సోపానాలు. పదవులకు సోపానం పేదలే. పేదలు పేదలుగా ఉంటేనే మా మనుగడ. ఉచితాల ఎరలెన్నో వేస్తాం, పేదరికం తొలగే విద్యా వైద్యం అనుచితం. పదవులకు సోపానాలు పేదలే. సోపానాలు. పదవులకు సోపానాలు పేదలే. పేదలు పేదలుగా ఉంటేనే మా మనుగడ. ఉచితాల ఎరలెన్నో వేస్తాం, పేదరికం తొలగే విద్యా వైద్యం అనుచితం. పదవులకు సోపానాలు పేదలే. కవిత శీర్షిక బుర్రలేని పుర్రెలు. దేశోద్ధారకుల పుర్రెల్లో పిశాచాలు భూత వైద్యం అంటూ విశ్వవిద్యాలయాల్లో జొరబడ్డాయి. ఉపేక్షిస్తే ఇళ్లలో జొరబడతాయి. తిప్పి కొట్టండి. బుర్రలేని పుర్రెలు. దేశోద్ధారకుల పుర్రెల్లో పిశాచాలు భూత వైద్యం అంటూ విశ్వవిద్యాలయాల్లో తిష్టవేశాయి. ఉపేక్షిస్తే ఇళ్లలో జొరబడతాయి. తిప్పికొట్టండి. కవిత శీర్షిక నరమేధం. ఓటుకు నోటుతో ప్రజాస్వామ్యంలో నరమేధం. నరమేధం. ఓటుకు నోటుతో ప్రజాస్వామ్యంలో నరమేధం. మరో కవిత శీర్షిక మేనిఫెస్టో. మింగమెతుకు లేదు మీసాలకు సంపెంగ నూనె. మేనిఫెస్టో. మింగమెతుకు లేదు మీసాలకు సంపెంగ నూనె. మరో కవిత శీర్షిక కొడవలి. ఓటు వేట కొడవలైతేనే ప్రజాస్వామ్యం కళకళ. ఓటు వేట కొడవలైతేనే ప్రజాస్వామ్యం కళకళ. ఇంకో కవితా శీర్షిక సామంతరాజులు. ఆంధ్ర రాజకీయాలు కేంద్ర కనుసన్నల్లో, జనావళి ఓట్లు కేంద్రానికి, రంధ్రం జనానికి. కవితా శీర్షిక సామంతరాజులు. ఆంధ్ర రాజకీయాలు కేంద్రం కనుసన్నల్లో, జనావళి ఓట్లు కేంద్రానికి, రంధ్రం జనానికి. ఇంకో కవితా శీర్షిక నవభారతం. దూషణలు, ఆర్థిక నేరాలు, చెరసాలల చిరునామాలు, 18 ఏళ్ల యువ ఓటరు ముందుకు నవభారత నిర్మాణానికి. కవితా శీర్షిక నవభారతం. దూషణలు, ఆర్థిక నేరాలు, చెరసాలలు, చిరునామాలు, 18 ఏళ్ల యువ ఓటరు ముందుకు నవభారత నిర్మాణానికి. ఇంకో కవితా శీర్షిక ధర. ప్రతి ఉచితానికి ధర ఉంది, అదే అధికారం. ప్రతి ఉచితానికి ధర ఉంది, అదే అధికారం. ఇంకో కవితా శీర్షిక అయ్యో రామ.
నాడు రాముడు సింహాసనం త్యజించి అరణ్యవాసానికి, నేడు రామభక్తులు సింహాసనం కోసం రామమందిరానికి. అయ్యో రామ, నాడు రాముడు సింహాసనం త్యజించి అరణ్యవాసానికి, నేడు రామభక్తులు సింహాసనం కోసం రామమందిరానికి. మరో కవిత శీర్షిక కమలం. దేవుళ్లను మోసే కమలం దేశాన్ని మోయలేక అప్పుల పాలు చేసిన క మలం. కవితా శీర్షిక కమలం. దేవుళ్లను మోసే కమలం దేశాన్ని మోయలేక అప్పుల పాలు చేసిన క మలం. ధన్యవాదాలండి.